స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పాట నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. ఆహ్వానిద్దామా, ఆద్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. ఆహ్వానిద్దామా, ఆద్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. మగువల పాలిట కల్పవల్లి, మన అందరినీ కాచే తల్లి, శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట. శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మంగళమనరమ్మా, జయమంగళమనరమ్మా, మంగళగౌరికి అంగణలంతా మంగళమనరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా. మంగళగౌరికి అంగణలంతా మంగళమనరమ్మా. అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. శ్రీలలితా పారాయణం మనమంతా చేద్దామా. మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. ఓం శ్రీ మాత్రే నమః.